నీ ఉండ ఇల్లు లేక దంగమోడో దంగమోడా, నువ్వు కొండల్ల వంటల దంగమోడో దంగమోడా, నువ్వు తిన పల్లెం లేక దంగమోడో దంగమోడా,
ఎవరు నేనానే? నేనా?
నా పిర్ర పుణ్యాల తింటవుర దంగమోడో దంగమోడా, రాజ్యాలు తిరిగే రంగు దంగమోడా, దేశాలు తిరిగే దేవ దంగమోడా, భూములు తిరిగే పుడుకు దంగమోడా, ఇక్కడికి వచ్చి గంట తారు నీ గంట అరిగిపోను, నీ గంట తొలిపోను, నీ గంట ఒరిగిపోను, నీ గంట అక్కలు కాను, నీ గంట చక్కెర కాను, నీ గంట పురుగులు పట్టా, నీ గంట పుచ్చులు పట్టా, నీ కడుపు కాల కూర మండ ఒరగ చీర చింప, నీ కడుపులో మండ కొట్ట వాడు రాయి కొట్ట
ఏయ్ చూడవే, ఇంత పోయిన మంట పెట్ట.
లంగ వాడుకావు. గీడికచ్చి గీడికచ్చి ఉంటావురా నీ గంట, నీ గంట వలిగిపోను.
ఏయ్ ఎవతివే నీవు?
ఏందే I am ladies you know.
ఎవరే నీవు? ఈ బొగ్గుబైల పంటి తిరిగి లాడిస్తారంటే మీరేనా?
ఏ లాడీస్ కాదు లేడీస్,
ఆహా, ఏం భాష అది?
ఇంగ్లీష్ అంటే నేను వేయినా మరి ఇక అనన్నా అగో మళ్ళా మళ్ళా గట్ల అంటావు పాడతావు.
నేను ఇంగ్లీష్ వాళ్ళతో పోలే. నేను అన్ననా? అయినా దానికి ఎదురుతుందా? ఏ నన్ను అనరాని మాటలు అంటావు.
ఏ నిన్న
శతపత్ర కమలం అంటే ఏంటిదే?
ఏంటిది?
శతపత్ర కమలం అంటే ఏంటిది?
తామర కమలము, లక్ష్మీదేవి,
తామర కమలంలో పుట్టిన వాళ్ళెవరు? లక్ష్మీదేవి భర్త ఎవరు?
విష్ణుమూర్తి,
విష్ణుమూర్తి అన్న కొడుకెవరు?
మన్మధుడు,
మన్మధుణ్ణి భస్మం చేసింది ఎవరు?
శంకరుడు, పార్వతి,
శంకరుడి భార్య ఎవరు? పార్వతి కన్న కొడుకెవరు?
వినాయకుడు,
వినాయకుని వాహనం ఏంటిదో?
ఎలుక,
ఎలుకకు వైరేంటిదో?
పిల్లో,
పిల్లికి వైరేంటిదో?
కుక్క.
గా కుక్కోల మరిగినావే దాసిదాను,
నేనాన పాడుకో కుక్క.
కుక్కోల మరిగినావే దాసిదాను. ఏ నా జోలి కష్టం అంటే నేను ఆడి కుక్కని చెప్తే అనుకోని ఇద్దరి మొగ కుక్కలే
వీళ్ళిద్దరు నద్దు, ఆ ఒకక్కడ ఉన్నాయని చెయ్యి,
పొట్టి వాళ్ళనా?
అక్కడ ఉన్నాయని చెయ్యి.
అంతేనా?
వీళ్ళిద్దరు నద్దు, నీవు ఎప్పటికి చూసిన మోకాలే.
అంతేనా? ఏ ఆగో మీ దొరసాని రమ్మను.
దొరసాని
నీ కాళ్ళకు మట్టెలు మేడ పుత్తెలు బొట్టు లేదు బొట్టు లేదు లంజముండా లంజముండా.
ఇప్పుడు బొట్టు బోనము కాళ్ళకు మెట్టలు పుత్తెలు లేకపోతే ముందనా నీ ముఖం నీకేమెరక?
మరి లేకపోతే ఏందే? ఆ
ఇగో ఎండలు పాడుగాను మొన్నటిదాకా ఎండలు ఎట్లా కొట్టినాయి. నేను మొన్న తోవంటి పోతా అంటే నీ పుత్తె మట్టలు చల్లగా ఉండాల బిడ్డ అని ముసలవ్వ అన్నది. ఏమో ముసలి కర్వారి కానీ దబ్బన పుత్తె మట్టలు చల్లగా లేకపోతే ముసలిది ఫీల్ అవుతుంది, దబ్బ పుస్తకం ఫెయిల్ అవుతుంది అని పుత్తె మట్టలు చల్లగా ఉంటే నా మొగడు కూడా చల్లగా ఉంటాడని పుత్తెలు మట్టెలు తీసి ఇంత డిప్ ఫ్రిడ్జ్ లో పెట్టినరికేనా
నీ పేవ శాస్త్రానికి అంటారు బిడ్డ, పుట్టమట్టలు చల్లగా ఉండనని పెద్ద మనుషులు శాస్త్రం.
అవో శాస్త్రానికంటే ఆ పుచ్చమంటలు తమను తెగిపోయో ఊసిపోయో కింద పడితే అన్న పెద్ద మనుషులు ఫీల్ కారా?
అంతేనా?
అంతే.
మరి దగ్గర నాలుగు రోజులు కరెంటు పోతుంది.
ఆ కరెంటు పోతే ఏమున్నది, డీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి ఇంకుడు గుంతలు పెట్టుడే.
ఆ ఫ్రిడ్జ్ ఈ ఫ్రిడ్జ్.
ఆ ఫ్రిడ్జ్ పోతే ఈ ఫ్రిడ్జ్.
ఏ దొరుకుతారా మనం?
ఏ నేను రమ్మన ఆడనే తీసుకోను.
అంతేనా?
అమ్మా దొరసాని దాసి ఏమైంది అనుకుంటా వస్తారా?
వాళ్ళను
నువ్వు ముంగటేగెత్తావు, వెనక కొంకులు తెప్పొడతావు. నీ సంగతి ఎవరికి తెలియదు.
తలగబెట్టిన కూర్చుంటా.
తలగ పెట్టావు కూర్చున్నావు. దాసి ఏమైందమ్మా అంటాను అని మోకం బోరవడగా ఇచ్చేసి చిన్నమ్మా ఇది నా వన లేదు, నా అయ్యనా లేదు. దొరసాని
దాసి, నువ్వు ఏడికన్నా పోయి లొల్లు సంపాదించుకొస్తావు నాకు.
నేనా అట్లే కాదవ్వా, ఆడు మమ్మల్ని ఓర్తలేడు, కానీ ఆడెప్పుడో నీ చూసినట్టు నీ చేతి దానం అవ్వా,
ఏమైంది? ఇప్పుడు ఏయ్ ఏంటిదే చూసింది? ఆహా, గాయన నవ్వుతాడు మరి.
నీ చేతి దా నీ చేతి దానం ఎప్పుడో చూసిండు.
ఓదలు ఓదలు నవ్వుతాడు, బాగా ముసి ముసి నవ్వుతాండి. అలా
ఏ నీ చేతి దానం ఎప్పుడో చూసిండు, నీ చేతి దానం అయితేనే పోతాడట పో.
పుట్టోదలకు ఏం నవ్వు వచ్చినా నవ్వు వస్తుంది. చూసి నన్ను వల్ల సంబరం అనిపిస్తుంది.
అయ్యో ఆ
దాసి, మరి ఇల్లేల తల్లి రావాల గాని దాసి వల్ల భిక్షము ధర్మము కాదు, వాడ వల్ల భిక్షము అడగా నేరమన్నడా.
అన్నాడు.
సరే పర్వాలేదు బిడ్డలాల, నేనే వెళ్ళిపోతానని పూజ భిన్నం చేసి జంగమయ్య వేడికి వచ్చింది కుమారదేవి. అయ్యా ఓ జంగమా దేవరా, దిక్కై వచ్చినవనా ఇన్న ధీమై వచ్చినవనా రాజ్యము నా దేశం అంటే కంచుకోట నగురు మీల నా భర్త కంచు మారాదు. నా పేరు కుమారదేవి. ఎంటికి ఎత్తైన వల్ల బంగారానికి బలమైన వల్ల మూలల్ల ముత్యాల రాసులు బాధల్ల పగడాల రాసులు మాకున్నవి గాని మా పాపి గర్భాన అమ్మని పిలువగాని పిల్లలు లేరు, బాపని పిలువ మగ బాలలు లేక ఈ గుడిలోన పూజలు చేస్తున్నదయ్యా ఓ సంగమయ్యా. కొడుకుల బిడ్డల సంతానం అయితే బ్రతుకుత లేపోత సత్తనన్నావు బిడ్డ. సత్తనంటే నిన్నెవడు వంచోవాలే, బ్రతుకుతా అంటే వాడు బ్రతకనియ్యాలే. వాడు రమ్మన్నప్పుడే పోవాల బిడ్డ. వాడు ఇక్కడ ఉండు అన్న రోజులే ఇక్కడ ఉండాలే. అది కూలి అనుకున్నావా, అది కైకిలు అనుకున్నావా? సత్త అంటే నిన్నెవడు వంచోవాలి, రమ్మన్నప్పుడే పోవాలి. చెలో అంటే పని అన్నట్టు ఉండాల బిడ్డ. ఆగో నీలాగే ముసలోళ్ళు గడంచల వడ్డోళ్ళు కొంతమంది కొన్ని లక్షల మంది మొక్కుతారు, భగవంత నా కొడుకులు అన్నం పెడతలేరు, కూరన్ను గురిపిస్తారు, ఎన్నో నీ మంచాల వాడి ఎడవాల చెప్పను వంతవో తండ్రి చెప్పను వంతో అని కొంతమంది మొక్కుతారు. మరి కొంత మనంగానే కొంత పోతాడా? కానీ ఇంకా కొంతమంది ఏమని మొక్కుతారు, యమధర్మరాజా నీ పాంచల తండ్రి నన్ను ఇప్పుడు కొంతపోకు, నా కొడుకులు బాగా సంపాదిస్తారు, కోడళ్ళు బాగా సంపాదిస్తారు, ఇంకొక పది సంవత్సరాలు రాక పండరగా తింటా, నేను చత్తగని నా రెండు వేలు పించినట్టు పోవాలే, రెండు వేలు ఐదు వేలు అవుతాడ.
ముల్యాల పోతాడా పదివేలు ఇవ్వాలి.
ఆగో అద్దంటే ఊకుండేటందుకు, సత్తనంటే కొంతపోయేటందుకు యమధర్మరాజు నీ మేనత్త కొడుక, నీ మేన మామ కొడుకారా నా బిడ్డ నేడో.
ఇవాళ ఇవాళ నూనె ప్యాకెట్కు మూడు వందలు ఇవ్వాలి.
శ్రీరామమూర్తి తన భార్య సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన భార్య సీతను విడనాడి ఏడ్చి అడవుల నెల్ల బ్రతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహంబు నేలలేదా? నల చక్రమహారాజు నాది నడవిల విడిసి ఏడ్చి అడవుల నెల్ల బ్రతుకలేదా? ధర హరిశ్చంద్రుడు తరుని నమ్ముతాను పంచముని ఇంటిలో బ్రతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తంబు ఎట్టుగలదో కాలం ఎప్పుడు ఒక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమొప్ప కవి కుప్ప గనక మొప్ప. రాములకే తప్పలేదు బాధలు, సీతమ్మకే తప్పలేదు వనవాసము. నీ కడుపు లోపల వజ్ర మాణిక్యమటువంటి కొడుకు పుడతాడు గాని నీ కొడుకు పుట్టి పన్నెండేళ్ల కొడుకు పెరిగినాక, పద్దెనిమిది ఏళ్ల కొడుకు పెరిగినాక నీ కొడుకు పోయినా గాని పద్దెనిమిది ఏళ్ల నాటికి నీ కొడుకు సావన్న తప్పదమ్మా నా బిడ్డ. ఏ సావన్న తప్పదమ్మా నా బిడ్డ. ఇక మానగంట ఉన్నదమ్మా నా బిడ్డ. నీకు కొడుకు పుట్టి పద్దెనిమిది ఏళ్ల కొడుకు పెళ్ళీడు కొడుకు వచ్చినాక నీ కొడుకు మాత్రం సావు తప్పది. సావు గడ్డం నీ కొడుకున్నదే బిడ్డ. నువ్వు ఈ వంట బలావిస్తానా బిడ్డ, లేదంటే వెళ్ళిపోతానా బిడ్డ. కొడుకు పుట్టినాక పెళ్ళీడు కొడుకు వచ్చినాక పద్దెనిమిది ఏళ్ళ కొడుకు మాత్రం సావు తప్పదే బిడ్డ. సావు గండ ఉన్నది నీ కొడుకు. నువ్వు ఈ వంట బలావిస్తానా బిడ్డ, ఇక లేదంటే వెళ్ళిపోతా నా బిడ్డ. నీ మనసునున్న మాట చెప్పే ఉక్కుమాల
నీ మనసులున్న మాట చెప్పావు కుమారా,
సంగమయ్య మాటలకు ఓ దేవుడా,
సంగమయ్య మాటలకు ఓ దేవుడా,
దాని గుండె చల్లవానే నారాయణ,
తప్పది.
దాని ఉండే చల్లవారే నారాయణ,
గుండెలు వెల్లువానే ఓ దేవుడా.
గుండెలు వెల్లువానే ఓ దేవుడా.
అయ్యా ఓ సంగమయ్యా సంగమా,
అయ్యా సంగమయ్యా సంగమా,
అయ్యా నీ పెద్ద నోట కాదు ఓ నాయనా,
నీ పెద్ద మాట కాదు ఓ నాయనా.
రావన్న వాడు అయ్యా సంగమా,
తప్పది
అయ్యో సావన్న మాటలయ్యా సంగమా,
అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చే పెద్దలారా
నీ నోటికెట్లా వచ్చే పెద్దలారా.
సంగమయ్యా పెద్దలారా,
నా ఏమిడయ్యా సంగమయ్యా సంగమయ్యా,
అయ్యా నీ పెద్ద నోట కాదు సంగావా,
అయ్యో నీ పెద్ద నోట కాదు సంగమా.
సావన్న మాటలంటే సంగావా,
తప్పది నీ కొడుకు సావు.
అయ్యో సావన్న మాటలంటే సంగమా,
నా జాలిగుండె చల్లవానే సంగమయ్యా.
ఇక చాలుకుంటే చల్లవానే సంగమయ్యా.
నీ పెద్ద నోట మాట్లాడితే పచ్చిగోడకు రౌతు కొట్టినట్టు నా కొడుకు నాకు దూరం అయితే నేను ఉండేందుకు నీకు లేకెందుకు నాయన్నా. అయ్యా నీ పెద్ద నోట సావన్న మాట నోటికి ఎట్లా వస్తే పెద్దల మాటలు పెరుగన్నము మూటాలు.
నీ పెద్ద నోట సావన్న మాట నోటికెట్లా వచ్చే పెద్దల మాటలు పెరుగన్నము మూటాలు.
బతుకుంటే ఒకనాడు కాకున్న ఒకనాడు మనిషి కనిపిస్తాడు గాని సచ్చి బొందల పడ్డ మనిషి మన కళ్ళకు కనబడవోడు.
ఆగురి
నీ పెద్ద నోట మాట్లాడితే నా కొడుకు నాకు దూరం అయితే బతికినన్ని కాలాలు నన్ను బాధపడు అన్నవనాయిన్నా.
ఆ
ఇవాళ జరిగే పండగ బియ్యని వారి ఇళ్ళల్లా బియ్యని వారి ఇళ్ళల్లా చక్కని అజయ్ తొమ్మిదో రోజు పండగ జరుగుతున్నది.
ఆగురి కొట్టద్దు.
ఆ సెట్టెత్తు కొడుకు చేజారిపోయినట్టు, ఆగో కన్న తల్లి కడుపు గండి పెట్టినట్టు, ఆ కన్న కొడుకు ప్రాణం పోతే అవ్వయ్య రాజులు బాధపడ్డట్టుగా నన్ను బాధపాడు అని మాట చెప్పుతావా?
నన్ను బాధపాడు వారి ఇక మాట చెప్పుతావా?
ఇక పెద్దల మాటలో పెరుగన్నము మూటాలు.
ఇక పెద్దల మాటలు పెరుగన్నము మూటాలు.
మరి అందరిట్లా కలిసి మెలిసి ఉన్నాడు, అందరిట్లా మంచి పేరు తెచ్చుకున్నాడు అజయ్.
ఏ చిట్టవా
తోటి స్నేహితుల వాసి, అన్నదమ్ముల వాసి, అక్క చెల్లెళ్ళ వాసి, ఆ పెద్ద బాబు జగన్ను విడిచిపెట్టి, కన్న తండ్రి మొగిలయ్యని విడిచిపెట్టి, చిన్నబాబు సారయ్యని విడనాడి, ఆత్మగల్ల మేనత్తల విడిచిపెట్టి, కన్న తల్లి పద్మవ్వ కడుపు గండి పెట్టి, ఆ కొడుకు ప్రాణం పోగా, కొడుకు ప్రాణం పోగా ఎవరాది కచ్చే పోతన్నావో అమ్మా, నాకు భూమి నా బుక్కేడు ప్రసాదం ఒడిసింది, ఎందుకు మీరెన్ని చెప్పినా నీ మాట వినా లేదు.
ఆ కొడుకు ప్రాణం పోగా, కొడుకు ప్రాణం పోగా, ఎవరాది గజే పోతన్నావో అమ్మా, భూమి మీద బుక్కేడు ప్రసారం పడిచింది. నేను చెప్పినా నీ మాట వినలేదు.
ఓ బాబునే మొగిలయ్యా, ఒక్కొక్కడికని నన్ను ఇయ్యా ఒరి మొలక లెక్క సాదుకున్నారు నానా నానా.
బాబునే మొగిలయ్యా, ఒక్క కొడుకని నన్ను ఒరి మొలక లెక్క సాదుకున్నారు నానా.
నన్ను కాకికి నమ్మలేదు, గద్దకు నమ్మలేదు. నాకిద్దరి బిడ్డలైనందుకు నాకు కొడుకు పుట్టిండా అని పావురంగా సాదుకున్నారు. పాల వీని మీ గడోలే, ప్రేమ కొద్ది సాదుకున్నారు, పెరుగు వీని మీ గడోలే. నా కొడుకు పెరుగుతాండు, మేము మంచాల పడ్డనాడు మాకు బుక్కడన్నం పెట్టి మేము కన్ను మూసిన్నాడు మా కాట్ల కట్టేస్తాడు మా కొడుకు. మా బొందల పిరికడు మిన్నెత్తడా అని మీరు ఆశపడ్డరు కాని నా ఇన్నో నన్ను ఊరు రమ్మన్నదే, కాడే రమ్మన్నది.
ఊరు మన్నదే కాడే రమ్మన్నది.
ఇక నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
అర్ధరాత్రి వేళల్లా అని వేసుకుంటా ఆత్మగల్లవాడు వరుణ కల్లవాడు, ఆ ఆత్మగల్లా జై ప్రాణం పోవంగా. ఓ తల్లినే పద్మవ్వా, అవ్వ నేను పోతా ఉన్నా.
తల్లినే పద్మవ్వా, ఇక నేను పోతా ఉన్నా.
నా శిరీష, ఓ అక్క నీరాజా, ఇక మీ పెళ్లి నాడు అక్కలా పెళ్ళని నేను సంబరపడ్డాకో సంతోషపడ్డా, నా బరువు తీరిందాని నేను బందుకు జరిగినా.
నా శిరీష ఓ కాని రాజా, నీ పెళ్లి నాడు అక్కడ పెళ్ళాని నేను సంబరపడ్డాకో సంతోషపడ్డా, నా బరువు తీరిందని నేను బందుకు జరిగినా, ఇక నేను పోతా ఉన్నా.
ఇక నేను పోతా ఉన్నా. నా పెద్ద బాబు కొడుకులాలా, నా చిన్న బాబు కొడుకులాలా, నా తోటి స్నేహితులు మీ తోటి కలిసి మెలిసి ఉన్నా, నాకెన్ని బాధలున్నా మీకు చెప్పుకున్నా, మీకెన్ని బాధలున్నా నాకు చెప్పుకున్నారయ్యా. ఒక తల్లి పిల్లలోలే కలిసి మెలిసి ఉన్నాము, నేను లేనాని మీరు నా ఇల్లు మరవాకుండ్రి, నా తొవ్వ మరవాకుండ్రి.
నా ఇల్లు మరవాకుండ్రి, నా సొమ్మ మరవాకుండ్రి, మా బాబు మైలామయ్యా, ఓ బాబు దారయ్యా,
మా బాబు పైలామయ్యా, ఓ బాబు సారయ్యా, ఓ చిన్న బాబు సారయ్య, నేను వెళ్ళిపోతన్న బాబు, నా తండ్రి ఉంటాండు, నీ తోడ పుట్టిన నీ అన్న మర్చిపోయి అజయ్ ఎటు వేయండా అని ఇక నిన్ను అడుగుతానా లేడా అని చెప్పు.
నిన్ను అడుగుతారా లేడా నీ చెప్పు.
పెద్ద బాబు జగనన్న, నేను పోతా ఉన్నా.
బాబు జగనన్న, ఇక నేను పోతా ఉన్నా.
ఆ అన్నదమ్ముల వాసి అక్కనే చెల్లల్లా, ఇక అందరినీ విడనాడి నేను వెళ్ళిపోతా ఉన్నా.
అన్నదమ్ముల వాసి అక్కనే చెల్లల్లా, ఇక అందరినీ విడనాడి నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా మేనత్తాలా నేను పోతా ఉన్నా.
మేనత్తారాలా, ఇక నేను పోతా ఉన్నా.
నేను పుట్టినాడు మా తమ్మునికి మా అన్నకు కొడుకు పుట్టిండాని మురికులను నన్ను ఎత్తుకొని ముద్దాడిన మీ అల్లుడు మీకు గానా రాడమ్మా.
ఆ
ఏడాదికొక్కనాడు రాకిట్ల పండుగ తిరనాడు అల్లుడా జైరారా నీకు రాగి కడతానని మీరన్నారు గాని అక్క మళ్ళా పండుకు నాకట్టే రాగిటు మీరు ఎవరికి కడతారు?
ఎవరికి కడతారు సకలారా మీరు?
నా అక్కలారా మీరు ఏ ఆడవిళ్ళకైనా అక్క శిరీష ఆగో ఆపదచ్చిన నాడు అమ్మాది కత్తది, కాని కష్టం వచ్చినాడు కన్నోడు గుర్తుకత్తడు. ఎనభై ఆవడవైన ఎన్నగాన రాదు అక్క, మీరు తొంభై ఆవడవైనా తోడబుట్టిన
ఇక తొంభై ఆవడవేనా
ఇక తోడబుట్టిన తోడు ఇక తోడు దొరకాలక్క నేను పోతా ఉన్నా.
తోడు తోడు దొరకాలకో నేను పోతా ఉన్నా. నా అక్కనే చెల్లళ్ళు బలగాన్ని వాసి ఇయ్య బందుకు జరిగినా
ఇక అక్కడే చెల్లెళ్ళు బలగాన్ని వాసి ఇక బంధుకు జరిగినా
ఆగో ఆత్మ కల్లవాడు అరుణ కల్లవాడు సెట్టెత్తు కొడుకు చేజారిపాయనా, ఎదిగిన కొడుకు ఇల్లెల్లిపాయనా.
ఎటు పోతాను
కొడుక అజరయ్య జై నువ్వు ఉట్టకున్న బాగుండురా కొడుకో, మా పొట్టకు పొగ పెట్టి మాకు లేని దుఃఖం పెట్టి కొడుక నా కొడుక నువ్వు బతకన్నాని మేము కాయ కష్టం చేసి
ఏ కొంచెం కూర్చో. ఇక కాయ
కష్టం చేసి కడుపు తిల్ల చేసి నువ్వు ఆదుకున్నావు కొడుకో, పెంచుకున్నావు కొడుకా, కొడుక రాజయ్యి ఏ తొవ్వనత్తము కొడుకా, ఏ దారి నత్తము కొడుకా.
కడుపు చిన్నగా చేసి నిన్ను సాదుకున్నాము కొడుకో, పెంచుకున్నాము కొడుక. నా కొడుక రాజేయి ఏ తొవ్వ నష్టము కొడుక, ఏ దారి నష్టము కొడుక. ఆత్మ కల్లవాడు అరుణ కల్లవాడు సెట్టెత్తు కొడుకు చేజారిపోతే ఆ తల్లి పద్మవ్వ తండ్రి మొగిలయ్యా కన్న కొడుకు కొరకు బాధపడ్డట్టు మరి నా కొడుకు మా ఎత్తు అయినాక మాకు దూరం అన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది
ఆ ఆ
తప్పది బిడ్డ నా మాట
నాయన?
ఆ
వాగ్దానము.
అయినా ఎట్లయినా పర్వాలేదు, ఈ జంగవల్ల మాటలకు పాటు ఉంటుందా?
ఆ ఆ
పెడతారు పెళ్లి కోరుతారు, లేకుంటే సాగు కోరుతారు.
ఆ
నా కొడుకు ప్రాణం ఎందుకు పోతుంది?
ఆ
ఎంటికి ఎచ్చైన వాళ్ళ బంగారానికి బలమైన వాళ్ళము.
ఆ ఆ
అయ్యా ఓ జంగమయ్యా, ఎట్లయినా మంచి మాట సంతానమియ్యవయ్యా,
ఏం సంతానం
ఎట్లయినా మంచి మాట సంతానం ఇయ్యవయ్యా,
ఎట్లయినా మంచి మాట సంతానమియ్యవయ్యా.
ఎట్లయినా మంచి మాట సంతానం ఇయ్యవయ్యా.
అయ్యో ఏమిటమ్మా నా బిడ్డ నా బిడ్డ
ఏమిటమ్మా నా బిడ్డ నా బిడ్డ,
ఎంత మాట వలికినవే ఉక్కుమాల,
ఎంత మాట పలికినవే కుమారా.
సావంటే సంబరపడినట్టు బతుకంటే బాధపడ్డట్టు పద్దెనిమిది ఏళ్ళ కొడుకు నేను సాదుకుంటా తల్లి సత్యవంతురాలు నా కొడుకును కాపాడుకుంటానన్నవే. నీ కర్మను అనుభవించు, నీ కొడుకు మాత్రం సావుగండం తప్పదన్నాడు శంకరుడు.
ఆ ఆ
ఆగో ఫలము చేతబట్టి అమ్మవారు ఉక్కుమాల దేవికి అందమైన కొడుకు నోడి కట్టిండోయ్యా.
ఆ ఆ హాయ్ రామ.
అడుదూడు బిడ్డ షెట్టంగుతున్నదని షెటల్లమని చెంప దెబ్బలు కొట్టి ఎండికొండ కైలాసం పోతున్నాడు లోకాల శంకరుడు.
ఆ హాయ్ రామ.
ఫలమిచ్చిండు పరమాత్ముడు ఎప్పుడు మాయమైపాయను.
ఆ
ఎడు చూసినా ఎవరు కానస్తలేదు.
ఆ హే
అబ్బా, నేనెవరో అనుకున్నా కానీ సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి ఫలము నాకిస్తాడంటే కాళ్ళు పట్టుకొని కైలాసమే పోదు.
ఆ
కాగల్ల కార్యము కాకు తీరన్న తీరింది తీరిందని కాయే శివల జరిగిన దానికి చింతేలా.
ఆ
దాసి ఎటువైనవే
ఓ దొరసాని, నేనెటు పోయినావా అటే పోయేస్తానా?
సర్షేం దొంగముండ.
అయ్యా
అటు ఓకు అటు ఇటు మునుపటోళ్ళ ఎటు ఓకు దిక్కువల్ల దిక్కువల్ల రోగాలు వస్తాయి.
అరే ఇంటికి సుట్ట పొల్లు వచ్చేది ఇంత చక్కెర కొనుక్కొద్దామని నేను పోతే అటు ఇటు ఎటు పోకున్నావాడు.
వాళ్ళు వచ్చేదాకా ఇంత చక్కెర లేరా? అరే
అరే నచ్చదా ఎప్పుడు వచ్చేది ఎవరికేమెరక. మొగోడు మంచిగా ఉంటేనే, మొగోడు మంచోడు అయితేనేమో ఇంట్లో అన్ని ఉన్నాయి వెళ్ళి చూసుకుంటాడు.
ఆహా
ఇక తాగుబోతాడు అయితే నాకైతే అనిపిస్తుంది అంతే.
అంతే.
దాసి, ఎవడో ఎవడో జంగమోడని అనరాని మాటలాంటివి.
ఓ
ఆయన ఎవరనుకున్నవే?
ఎవరు?
ఎండికొండలేదు లోకాల శంకరుడే వచ్చే నాకొక్క ఫలమిచ్చిపోయిండమ్మా.
అయ్యో దొరసాని నన్ను పిలిస్తే అయిపోవు కదవా, నేను అరడజన నడుకోకపోదాను.
ఎందుకే ఆ అరడజన అరటి పనులా జామ పనులే?
ఏ కాదవా, ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ నడుకోకపోదును అంటాను.
ఎందుకే ఐదుగురు కొడుకులు ఒక్క బిడ్డ?
ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ ఎందుకంటే నేను మా ఊళ్ళో బాగా బెస్ట్ మనిషినవ్వా, మంచిదాన్ని, బాగా మంచిదాన్ని నేను, బాగా మంచిదాన్ని.
బాగా మంచిదానివా?
కానీ సత్యనైతే నా కొంప మోకాన్ని ఒక్కరు కూడా రారు,
ఎంత మంచిదానివా?
గంత మంచిదాన్ని అన్నట్టు.
ఆహా
ఇక నేను చచ్చింది అనుకో, ఏ నా సమితి పోరగాళ్ళతో నాకేం పని? నాకు ఐదుగురు కొడుకులు ఉంటే నలుగురు నాలుగు దిక్కులు ఎత్తుకపోతారు, ఒకడు ఉంటే అగ్గికుండ పట్టుకొని ముందర నడతాడు, ఒక బిడ్డ ఉంటే ఓ ఓ ఓ అని ఉరుకుంటూ వస్తుంది.
ఆహా గట్లనా?
అబ్బాయి అంటే నీదేనే.
గట్ల
అబ్బా తెలివంటే నీదే తెలివే.
నేర్చుకోరండి.
దాసి శరణమ్మ బిడ్డలారా, ఇక వచ్చిన పని ఎవలైంది? రానంత దూరము పోనంత దూరము. మరి జంగమయ్య అన్నమాట ఎవలము ఎప్ప మదిలోన దాసుకున్నగా తల్లి ఉకుమాల దేవి భవనాల వేడికి వస్తున్నది. ఓ పెద్దలారా, ఎట్లా వస్తున్నది? గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగుంటలో.
గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఏయ్ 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 గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటలో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
మన ఇళ్ళ కన్నా మేలురా
మేలురా బలకునామ బండ్లురా
పాత రైలు డబ్బాలో
తొడా ఉన్న ఏందిరో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
ఆ గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ
కథ పెద్దది
వాళ్ళున్న ఇల్లు
కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
తుమ్మై తలుపులు తుప్పు పట్టిన తుప్పు పట్టి తలుపులన్నీ
పిచ్చులూడుతున్నాయో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
అది సెకండ్ హ్యాండ్ టీవీ
టీవీ రదరి శబ్దమేంత చూడరా
ఆ రోల్ లోటల రాళ్ళేసినట్టు
లొడలొడమంటుందిరో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
అది సెకండ్ హ్యాండ్ టీవీ రతని శబ్దమేందో లోటల రాళ్ళేసినట్టు లొడలొడమంటుందిరో గల్లీ చిన్నది.
చూడరా గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
వాడున్నదేమో మూరడు, వాడి వేసే దండ బారడు, వారి నిండు జానడు, ఎన్ని పిన్నీసులమ్ముతవరి కన్నీళ్ళు ఆగునా.
బారెడు కెట్ట నిండు జానడు నా గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
భవనాల వేడికి తల్లి రానవచ్చ తమ్ముడాడు మిద్దెల ఓలమ్మో పోయరాలురా గల్లీ చిన్నది.
వచ్చనా
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
అరడే చుట్టేడు కోటలు సూర్యలో ఇల్లురా, గంగాయి వాకిల్లు గంధర్వులు గోడ.
గంధర్వులు గోడలే గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కల పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
ఆ భవనాల కచ్చింది.
ఆ
భర్తకు దండం పెట్టి నాదా నా గర్భాన కొడుకు ఫలమిచ్చిండు పరమేశ్వరుడని భర్తకు దండం పెట్టంగన రాజు భుజాలు విరబొంగినయి.
ఆ ఆ
ఆడదాని పట్టే మకురం పట్టు, పట్టిన పట్టు విడవకుంటా కొడుకుల బిడ్డల వరమని తెచ్చుకున్నావు బావ మేడల్ల పదిలవన్నాడు.
ఆ ఆ
మరి రాజు కచ్చిరికాడి పోయి ఊరంతా పండగ చేస్తున్నాడు.
ఆ
ఏడేడు మేడల్లా తల్లి ఒక ఉకుమాల దేవికి గడియల కొద్ది గర్భిణేరు పడుతున్నదో అయ్యా.
ఆ
రామా.
అమ్మా దాసి, అమ్మా దాసి,
ఓ దొరసాని, ఈ రోగం పాడుగాని ఏందావా? ఇదేం రోగం? ఎక్కడెక్కడో చేసి పాడైతాను.
ఏడ చెయ్యెత్తే ఉన్నదే, నువ్వు ఆడదాని నేను ఆడదాన్ని నేనా?
నువ్వు ఆడదాన్నేనా నేను ఆడదాన్ని అంటేనే అయిపోయానా?
ఏమొచ్చిందే
ఆడోళ్ళు ముట్టుకుంటే నేను అప్పటిదప్పుడు ఉరికిపోయి బాత్రూంలో కూర్చుంది, స్నానం చేయండి, బయటికి రాను.
దబ్బర మొగళ్ళు చేస్తే
ఆరు నెలలు అయినా అట్నే ఉంటా. నీకు అవసరమా మరి?
ఏ నాకు అవసరం లేదు కానీ నువ్వు ఎట్లుంటే నాకెందుకని,
మరి నీకెందుకు రా నడవ?
నువ్వు ఎట్లా నాకు తెలుగు.
దాసి? ఆగో గట్ల కాదు, ఇవాళ నాకు అంత ఎట్నో ఎట్నో అనిపిస్తుంది.
ఎట్నో ఎట్నో అనిపిస్తుందా?
ఆ
నిజంగానే ఆరు నెలలకు పోతాం అనగా మూడు నెలల సందికిచ్చే ఎట్నో ఎట్నో లేని లేని బుద్ధులు ఉంటాయి.
అంటే నేను చస్తానే ఈ అనన్నను ఉన్నదా అంటే నేను కానాడదాన్న దాసి?
నువ్వు చావన్నని మేమంటాం మనం. అయినా దానికి అయితే తెలియదా? ఏమో మాకేమెరక. ఓ
అట్లా కాదే, నాకంతా తిప్పినట్టయితుంది.
ఆహా, తిప్పినట్టు అవుతుందా? గుడి కాడ నెల తప్పనే తప్పు తిని తప్పుతే తిప్పుడేనవ్వా.
మదన సుందారి పూల వయ్యారి నేనొచ్చి.
నెలలో కలగంటి రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి నేల రావయ్యారి.
మెల్లగా మెల్లగా నడు, మెల్లగా నడు, అసలే అట్లున్నావు నువ్వు.
మదన సుందారి పూల వయ్యారి కలలోన నాకొక్కడే.
నెల తప్పేనమ్మా రావే వయ్యారి,
మదన సుందారి పూలవయ్యారి కలవాల నాకొక నెలపెనమ్మారవయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి అమ్మ ఒక్క సిగడి ఎల్ల
ఓకరింతాలే రావే వయ్యారి,
మదన సుందారి పూలవయ్యారి ఒక్కటి గడియల్ల మోకరించాలే రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి వల్లే బదిరిగేర
ఓ కాలమచ్చే రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి వల్ల వదిలియర మోకారమట్టే రావయ్యారి.
అయ్యో గోసపాడుగా ఓ కాలమచ్చే రావే వయ్యారి,
మదన సుందారి పూల వయ్యారి ఒక్క సిగడి ఎల్ల ఓకరింత.
అదే రావే. అయ్యో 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 గోసపాడుగాను కక్కవ కక్కు ఒక్క పొద్దానికి
ఏడవట్టినవే ఏడవట్టినవే?
ఏడవచ్చినా ఏడవట్టినా అవ్వ తలకాయ పట్టినా.
ఆ తలకాయ కాదు, అది బాంబుల పెట్టే అక్కల ముక్కల్లా. ఇలా ఆదివారం అని మంచిగా పప్పు వేసి నేను తింటది.
అబ్బా నువ్వు కానీ కానీ అంతెత్తే అందరికి తెలవాలి కాబట్టి చేపల కూరతో తిన్నామని.
మీరందరు చేపల కూరతో తిన్నారు, మీరు మంచిగా తిన్నారు చేపల కూరతోటి.
గట్ల కాదే, నువ్వు కొట్టిందే నయమైంది ఎప్పుడాలా.
ఎందుకే?
ఎందుకంటే నువ్వు కొట్టకుంటాను నేను అట్నే పట్టుకొని ఉండు. ఆ బాంబులకి పెట్టెలకెళ్ళి బాంబు వేలినట్టే ఉంటే నా మూతి ముప్పై ఆరు అక్కలు. నువ్వు కొట్టిన వాళ్ళ పుస్తకం విడిచిపెట్టిన నా బాధ తప్పింది అంతే.
అంతేనా? మదన సుందారి పూల వయ్యారి
రెండు మూడు గడియాలు కాదవతేనారావే వయ్యారి,
సుందారి పూలవయ్యారి రెండు మూడు గడియాలు కనవట్టే రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నీళ్ళల్ల మెరిసేడి
నీడాల చూసి రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి నీళ్ళ మెరిసటి నీడాల చూసారవయ్యారి.
ఆహా ఏమీ నీ అందం
మదన సుందారి
పూల వయ్యారి, మొన్నటోలే లేనే లేనమ్మా
అయ్యో నీ లేనే లేనమ్మా రావే వయ్యా
మదన సుందారి పూలవయ్యారి నిన్న మొన్నడోల లేన లేనమ్మో రావయ్యారి.
వయ్యారి. మదన సుందారి పూల వయ్యారి నూకాలు బుక్కాకు ఓ కరియాకు.
రావే వయ్యారి
మదన సుందారి పూలవయ్యారి నుగారు ముఖాకు ఓగరియా రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మైదాకు ముద్దాలు పరిమారి మింగే.
రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి మైదాకు ముత్తాలు మరి వారి మింగో రావయ్యారి.
అయినా దాసే అట్లున్న మనుషులు కడుపు తోటున్న నల్లు మైదాకు ముద్దలు ఎందుకు తింటారే?
అట్లున్నాడళ్ళు మైదాకు ముద్దలు, గోరంట పువ్వులు, కుంకుమ పువ్వులు పాలల్లేసుకొని తాగుతే పుట్టే పిలగండ్లు ఎర్రగా తెల్లగా ఉడతరాట దొరసాని.
మరిగా నల్లగున్న లవ్వలంతా ఏందిరి కనచ్చురు?
నల్లగున్నోళ్ళవరంతా ఏంది కనచ్చు అంటే వెనకటి కాలము ఎడ్డెక్కిరి కాలము ఏము దొరకక బొగ్గు బెల్లలు, బొంత పురుగులు, కాటిక డబ్బీలు, జీడి గింజలు, ఇంత సిలిండరు అన్ని కలుపుకొని రొట్టేసుకొని దంచుకొని తాగితే పుట్టిన పొల్లగండ్లకి ఇట్లా పుట్టిండ్రవ్వా
సిలిండరు పుట్టే పోరగాళ్ళకి నల్లగా పుట్టిర్రంటావా?
మారే కన్నా.
గిట్లా.
మరి.